Welcome to Yatra series, our first day Kumbakonam Yatra. మన దక్షిణ భారతదేశంలో ప్రముఖ దేవాలయాలున్న ప్రదేశం కుంభకోణం. చెన్నై నుంచి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మేము తాంబరంలో ట్రైన్ క్యాచ్ చేసాము. మనం ఎయిట్ ఓ క్లాక్కి తాంబరంలో ట్రైన్ ఎక్కాము అంటే ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి కుంభకోణం రైల్వే స్టేషన్లో రీచ్ అయ్యాము. అంటే five and half hours journey అయితే పడుతుంది Chennai to Kumbakonam. Railway station నుంచి టెంపుల్కి ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాడు. మనం అక్కడ ఆటో తీసుకున్నామంటే మెయిన్ టెంపుల్ అంటే ఆది కుంభేశ్వర టెంపుల్ దగ్గర డ్రాప్ చేసేస్తాడు. కుంభకోణంలో అడుగు అడుగుకి ఒక దేవాలయం ఉంటుంది. తిరుపతి, శ్రీరంగం తర్వాత మన దక్షిణ భారతదేశంలో ఇన్ని దేవాలయాలు ఉన్న ప్రదేశం కుంభకోణం. దీంట్లో ఫేమస్ టెంపుల్ ఉంటుంది సారంగపాణి టెంపుల్. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూమి మీదకి వచ్చి సారంగపాణిగా కుంభకోణంలో వెలిసారు అని మన పురాణాలు చెప్తున్నాయి. గర్భగుడిలో శ్రీ మహావిష్ణువు శేషవాహనం మీద సేద తీరుతున్నట్టుంటారు. అసలు విగ్రహం చూస్తే నిజంగా మహావిష్ణువే నిద్రిస్తున్నారా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అంతే, అంత నల్లటి విగ్రహానికి వెండి తొడుగుతో శ్రీ మహావిష్ణువు ఉంటారండి. చూస్తాకి మన రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగుంటుంది. స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు రాగానే పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుందండి. అది కూడా దర్శనం అయిపోయాక మనకి పెరుమాళ్ టెంపుల్ కూడా ఉంటుంది, పెద్ద విగ్రహంతో. అది కూడా చాలా బాగుంటుంది. దేవాలయం మొత్తం ఒక మెసేజ్ కాన్సెప్ట్తోనే ఉంటుంది. మీరు దేవాలయం గోడల మీద చూస్తుంటే మొత్తం శ్రీరాముడి బాలకాండ నుంచి ఆయన పట్టాభిషేకం వరకు జరిగిన ప్రతీది ఉంటుంది. అలాగే చిన్న చిన్న రాముల వారి విగ్రహాలతో పాటు మంచి మెసేజ్ అండి పిల్లలకి, పెద్దవాళ్ళకి. కుంభకోణంలో ఇంకొక ఫేమస్ ఉంది, అదే ఈ మహామాయం పుష్కరిణి. ఇక్కడ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయండి. పుష్కరాలు అనేవి నదులకి మాత్రమే ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి. కానీ ఈ కుంభకోణంలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మహామాయం పుష్కరిణిలో పుష్కరాలు జరుగుతాయి. ఈ మహామాయం పుష్కరిణి అనేది ఆది కుంభేశ్వర టెంపుల్కి పక్కనే ఉంటుంది. అంటే వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. ఆది కుంభేశ్వర టెంపుల్లో శివలింగం ఉంటుందండి. అది అచ్చం కుంభం టైప్లో ఉంటుంది. అంటే మన పురాణాలు చెప్తున్నారు, కాశీ విశ్వేశ్వరుడే వచ్చి ఈ కుంభకోణంలో ఆది కుంభేశ్వర టెంపుల్లో వెలిసారు అని చెప్తున్నాయి. కుంభకోణం కాఫీ చాలా ఫేమస్. కుంభకోణంలోనే కాదండి, కుంభకోణం అవుట్లెట్స్ చెన్నైలో కూడా దొరుకుతాయి. ఈ కాఫీకి అంత క్రేజ్ ఉంటుంది. కుంభకోణంలో ఇంకొక ఫేమస్ బ్రాస్ ఐటమ్స్. ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇత్తడి ఐటమ్స్ అన్నీ ఇక్కడి నుంచే మనకి చెన్నైకి, చుట్టుపక్కల ఉన్న ప్రతి ప్లేసెస్కి అక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్ అవుతాయి. మొత్తం ఇత్తడంతా అక్కడే తయారవుతుంది. కుంభకోణంలో బ్రాస్ కలెక్షన్ చూసారంటే అసలు మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మనకి ఎలాంటి ఐటమ్ అయినా అవైలబుల్గా ఉంటుంది విత్ క్వాలిటీతో.
ఇలాంటి కలెక్షన్ నేనైతే ఎక్కడో చూడలేదు. మనకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఒకటి కాదు రెండు కాదు, మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కుంభకోణంలో అయితే మనకి అన్నీ దొరికేస్తాయి. అంత కలెక్షన్ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా కుంభకోణంలోనే కాబట్టి మనకి ఈ చెన్నైలో మన ఆంధ్రాలో దొరికే ప్రైసెస్ కన్నా కుంభకోణంలో కొంచెం తక్కువ ప్రైస్ ఉంటుంది, బట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇత్తడి ప్రియులకు కుంభకోణం ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. Number of collections. కుంభకోణం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఒక్క రోజైతే ప్లాన్ చేయొద్దు, ఎందుకంటే మనం కుంభకోణంలో ఉన్న ప్లేసెస్ వన్ డేలో కవర్ చేయలేము. ఇది మేము చేసిన మిస్టేక్, బట్ మీరు చేయొద్దు. ఎందుకంటే కుంభకోణంలో చాలా ప్లేసెస్ ఉన్నాయి. దీంట్లో స్పెషల్ వచ్చేసి నవగ్రహ టెంపుల్. మన దక్షిణ భారతదేశంలో నవగ్రహాలకి అంటే ఒక్కొక్క గ్రహానికి ఎక్కడా సపరేట్ టెంపుల్ లేదు, బట్ కుంభకోణంలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క టెంపుల్ ఉంటుంది. ఇదైతే చాలా ఫేమస్ ఇక్కడ. ఈ ట్రిప్ చేయాలి అనుకున్న వాళ్ళైతే మార్నింగ్ అయితే స్టార్ట్ అవ్వాలి నవగ్రహ టూర్కి. ఇక్కడ ఎంటీసీ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మార్నింగ్ టైంలో. అలాగే ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యత ఉందండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరు పడగల్లో ఒక పడగ కుంభకోణం పక్కనే ఉంటుంది. కుంభకోణానికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో స్వామి మలై ఉంటుంది. మురుగన్ టెంపుల్.